హాయ్ వివర్స్, మనం వచ్చేసి జడ దండ అనేటువంటి వాటికి NOTES అనేటువంటి చూస్తూ ఉన్నాము. పాఠం చిత్రంలో ఎవరేమి చేస్తూ ఉన్నారో మనము చెప్పండి, దీని గురించి మీరు వివరించండి. చిత్రంలో పిల్లలు పూలదండగా గుచ్చుతూ ఉన్నారు. బాబు పాప పూల కుండీని మోసుకొస్తూ ఉన్నారు. ఒక పిల్లి ఉన్నది. తర్వాత వచ్చేసి దూడ కట్టివేయబడి ఉన్నది. సిరిమల్లె చెట్టు ఉన్నది. చెట్టు ప్రకృతిలో అందమైనటువంటి పక్కనే వచ్చేసి ఒక ఇల్లు అనేటువంటిది ఉంది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇచ్చినటువంటి క్రింది చిత్రం ఆధారముగా మాట్లాడండి. ఇంటి ప్రక్కన పెరడులో మంచం వేసుకుని ఉన్నారు. అక్క చెల్లికి జడ వేస్తూ ఉన్నది. అద్దంలో చూసుకుంటూ ఉంది చెల్లెలు. తర్వాత వచ్చేసి మంచం క్రింద పిల్లి ఉన్నది. గుమ్మడికాయలు, తర్వాత పచ్చిమిరపకాయలు గోడ మీద పరిచి ఉన్నారు. సారీ, గోడ కింద పరిచి ఉన్నారు. తర్వాత వచ్చేసి గోడ మీద కాదు, క్రింద. తర్వాత వచ్చేసి ఇక్కడ చెట్టు బెరడు పైన పక్షి అనేటువంటిది ఉన్నది. తర్వాత వచ్చేసి కోడి పిల్లలతో మొక్కల దగ్గర ఆడుకుంటూ ఉన్నాయన్నమాట. మొక్కల దగ్గర వచ్చేసి ఆడుకుంటూ ఉన్నాయి. సో ఈ విధంగా వచ్చేసి మనము చిత్రం ఆధారంగా మాట్లాడామన్నమాట. గోడ మీద కాదు, ఇది వచ్చేసి గోడ మీద పక్షి అనేటువంటిది ఉందన్నమాట. కింద పరిచి ఉన్నదన్నమాట ఈ యొక్క గుమ్మడికాయలు ఇవన్నీ. తర్వాత గేయములోని వాక్యాల్లో జడ దండ పదాలకు గోళం చుట్టండి. ఈ విధంగా వచ్చేసి జడ ఎక్కడుందో దండ ఎక్కడుందో మీరు వచ్చేసి గోళం చుట్టండి ఈ యొక్క పద్యానికి. తర్వాత క్రింది వాక్యాల్లో జడ దండ అనేటువంటి పదాలకి గోళం చుట్టండి. చూడండి, జడ, అమ్మ పాపకు జడ వేస్తున్నది, పాప మెడలో ముత్యాల దండ, దండకి జడకి గోళం చుట్టండి. తర్వాత చిత్రం చూడండి, పదం చదవండి, వర్ణమాలలో గుర్తించండి. జడ దండ, చూడండి జడ దండ. తర్వాత వచ్చేసి ఈ అక్షరాల్లో గళ్ళలోని అక్షరాలని చెప్పండి. వాటిని ఆధారంగా కొన్ని పదాలని తయారు చేయండి. ఇక్కడ చూడండి, ఒకటవ అక్షరం ఏంటి? జ. రెండవ అక్షరం ఏంటి? డా. 1 2 అక్షరం ఏమిటి? జడ. 3 2 అక్షరాలు కలిపి చదవండి, దండ. 4 5 1 2 అక్షరాలు కలిపి చదవండి, లత జడ. తర్వాత ఇక్కడ క్రింది బొమ్మలో జ దా అనేటువంటి అక్షరాలు మొదలవుతున్నాయి, వాటి పేర్లు చెప్పండి. ఇక్కడ జ దా జ దా అనేటువంటి అక్షరాలకి మీరు గోళము చుట్టండి. తర్వాత పదాలను చదవండి. జ దా అనేటువంటి అక్షరాలకు గోళం చుట్టండి. జ తర్వాత వచ్చేసి దా అనేటువంటి పదాలకి గోళం చుట్టండి. గుర్తుల ఆధారముగా చుక్కలను కలుపుతూ అక్షరాలు అనేటువంటి రాయండి. జడ చుక్కలు కలుపుతూ గీతల్లో రాయండి. చూడండి జడ. తర్వాత వచ్చేసి క్రింది గళ్ళలోని అక్షరాలతో ఏర్పడేటువంటి పదాలను రాయండి. జడ, పగ, వడ, రంపం, దండ, పగడం, గంగా. ఈ విధంగా కాపీ రైటింగ్ అనేటువంటి రాయండి. తర్వాత పిల్లలు తగినటువంటి రంగులు వేయండి, పేరు అనేటువంటి రాయండి. దండ, పూల దండ. సో ఈ విధంగా వచ్చేసి రంగులు వేసి దండను వచ్చేసి దండకి రంగులు వేసి బొమ్మని గీయండి.